Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, రాబోయే కొత్త సంవత్సరంలోగా నీ ఆశ అనేది నెరవేరుతుంది, తప్పకుండా నీ ప్రార్థన ఫలించబోతుంది బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. మనకు రాబోయే కొత్త సంవత్సరం ఉగాది. ఈ ఉగాది లోపల మీకున్న ఆశలు, ప్రార్థనలు అన్నీ తప్పకుండా నెరవేరుతాయి అని చెప్పి బాబాగారి సందేశం వినండి. మీ కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయి. మనస్ఫూర్తిగా బాబాని వేడుకొని మనసులో ఆ సాయినాథుని నింపుకొని ఈ ఇప్పుడు చెప్పబోయే సందేశం వినండి. తప్పకుండా మీకు బాబా అనుగ్రహంతో పాటు మీరు కోరుకున్న కోరికలు కూడా తీరుతాయి. ఇక బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, నువ్వు ఆశపడేది కోరింది నెరవేరే సమయం ఆసన్నమైనది. ఆ విషయాన్ని నీకు తెలియపరచటానికి సూక్ష్మంగా ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ వీలు పడలేదు బిడ్డ. నీ పరిపూర్ణ భక్తి చూసి ఎన్నోసార్లు ఆశ్చర్యపోయి ఆనందంగా ఉన్నాను. నీ భక్తికి నా మనసు నిండిపోయింది. నీ ప్రార్థనలకు ఫలితం ఒక మంచి అద్భుతం, అదృష్టం నీ ఇంటికి రాబోతుంది. అదే రాబోయే ఉగాదికి నీకు కొత్త సంవత్సరంలో కొత్త మార్పులు అనేవి జరుగుతాయి. నీ ఆశలు నెరవేరి నీ ప్రార్థనలన్నీ ఫలించబోయే సమయం అదే. అది నిశ్చయంగా జరగబోతుంది. నీ జీవితంలో ఒక అతిశయ విషయం అనేది కూడా జరుగుతుంది. నీ ఆశకు తగ్గట్టు నీ జీవితంలో మార్పులు రాబోతుందమ్మా. ఈ ఉగాదిలో నీకు కావలసిన ఆశ అనేది తీరబోతుంది అని చెప్పాను కదా, అది తప్పక తీరుతుంది. ఆ అద్భుత అదృష్టం చూశాక నీ బాబాకి నువ్వు తప్పకుండా ధన్యవాదాలు చెప్పుకుంటావు. ఈ మాట కోసం ఎదురు చూస్తున్నావు కదా. అవును తల్లి, నువ్వు ఎదురు చూస్తున్నావన్న విషయం కూడా నేను గ్రహించాను. ఏం జరగబోతుంది అని ఆలోచిస్తున్నావేమో. నేను నీ వెంట ఉండగా ఎలాంటి ఆలోచనలు అవసరం లేదు. ఎలాంటి కంగారు అనేది కూడా నీకు వద్దు. నమ్మకంతో ఈ సాయినాథుని మీద భారం వేసి నువ్వు చేసే పనిని చెయ్యి. జరిగేది అంతా నీకు మంచిగా, నీకు అనుకూలంగానే జరుగుతుంది. జరగదు, నెరవేరదు, తీరదు అనే మాటే నీ నోటి వెంట రాకూడదు. ఇప్పుడు ఇది నెరవేర్చేందుకు నువ్వు కష్టపడే బాధ, నీ మనసు పడే ఆవేదన నీ తండ్రిని నేను చూస్తూనే ఉన్నాను. నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను చూడగలనా చెప్పు?
ఇవన్నీ నాకు చెప్పలేనంత దూరంగా ఏం లేని కదా. ప్రతి విషయాన్ని నాతో పంచుకో. నా బిడ్డ అనుకున్న కోరిక తీర్చడం నాకు చాలా సంతోషం. నువ్వు అడిగితే నేను తీర్చకుండా ఎలా ఉంటాను తల్లి? నిన్ను గాయపరిచే పరిస్థితులు, నిన్ను కృంగదీసే పరిస్థితులు, నీకు మనసు కష్టపడే ఒక సందర్భాలనేవి ఇక ఉండవు. వాటిని చూసి భయపడకు, ప్రశాంతంగా ఊరుకో. ఏ విషయాన్నైనా సరే, ఎలాంటి భారాన్నైనా సరే నా వద్ద వదులు. నీకు ఏం చేస్తే మంచిదో అది నేను తప్పక చేస్తాను. నీకు కావలసిన ఆనందకరమైన వసంతకాల జీవితాన్ని నీకు ఈ కొత్త సంవత్సరంలో ఇవ్వబోతున్నాను. ఈ సాయి తండ్రిని నీకు ఆనందమైన జీవితాన్ని పంపిస్తానమ్మా. భయపడకుండా ధైర్యంగా ఉండు. ఏదో ఒక విషయం నీకు అర్థమయ్యేలా చేస్తాను. కానీ నువ్వు ఆ విషయం గమనించటం లేదు. నేను ప్రతి విషయాన్ని నీకు తెలియపరచటానికి చిన్న చిన్న సంకేతాలలో రూపంలో సూక్ష్మంగా నీకు తెలియపరుస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం నీకున్న కష్టాలు, బాధలు, నీకున్న మన ఆందోళన, వీటి వల్ల నన్ను గుర్తించడం, నేను పంపే సూచనలను నువ్వు గమనించడం మర్చిపోతున్నావు, గమనించలేకపోతున్నావు కూడా. ఎప్పుడైనా సరే ఒక్క విషయం గుర్తుంచుకో. మనసులో ఆందోళన, భయం, కోపం ఇలాంటివన్నీ ఉండేటప్పుడు ఆలోచన శక్తి అనేది కోల్పోతుంది. నీవు సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ప్రశాంతంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు మంచి జరిగేలా చేస్తానో చెప్పాను కదా. నువ్వు ఆశపడింది చేయకుండా ఉండను. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి గందరగోళ సమస్యలు, చిరాకులు నీ మనసులోకి రానివ్వకు. నీ ప్రార్థనలన్నింటినీ నెరవేర్చబోతున్నాను. అందుకోసమే నీ మనసు నిండుగా ఆనందపడేలా, నీ మనసులో సీతాకోక చిలకలు ఎగిరేంత సంతోషకరమైన వార్త రాబోతుంది. ఆ వార్త కోసం ఎదురు చూస్తూ ఉండు. ఆనందంతో ఎదురుచూడు. నీకు అనుకూలంగా ఉంటుంది, నీ మనసు సంతోషపడుతుంది అని మనసులో నమ్మకాన్ని నింపుకొని ఎదురుచూడు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకత అనేదే నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. జరగదు అనే మాటే లేకుండా నా బాబా జరిపిస్తారు, నాకు మాట ఇచ్చిన మాట నెరవేరుస్తాననే నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎన్ని రోజులు ఎదురు చూశాను బాబా, ఇప్పుడు ఈ ఉగాదికి నా జీవితం మారిపోతుందా అనే సందేహం కూడా నీకొద్దు. ఎందువల్లంటే ఎప్పుడు కూడా నిన్ను గెలిపించేది నమ్మకమే. నమ్మకం అనేది పెట్టుకుంటే ఆ నమ్మకాన్ని గెలిపించే శక్తి నేను నీకు అందిస్తాను. అంతేకాకుండా నువ్వు ఎప్పుడైనా సరే నీ ప్రయత్నం నువ్వు చేస్తూ నాకు అనుకూలంగానే జరుగుతుంది అనే ఒక అనుకూలమైన ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు అనేవి నువ్వు చేసినప్పుడు అలాగే జరుగుతుంది. ఎందుకంటే ఆలోచన శక్తికి ఆలోచనలకి అంత శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకత అనేది నీ దరిదాపుల్లో కూడా ఉండకూడదు. నీ మనసు ఆనందంతో వణికేలా నీకు కావలసిన కోరిక నెరవేర్చబోతున్నాను. బాబా చాలా ధన్యవాదాలు బాబా అని చెప్పబోయే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. తప్పకుండా ఈ ఉగాదికి నా దర్శనం కోసం నువ్వు పరిగెత్తుకుంటూ వస్తావు. బాబా ఎంతో సంతోషంగా ఉన్నాను అని చెప్పబోతున్నావు. ఈ కొత్త సంవత్సరంలో నీ ఆనందం రెట్టింపు అవుతుంది. నువ్వు సంతోష చినుకుల్లో తడుస్తావు తల్లి. ఎదురుచూడు ఉగాది కోసం, అలాగే నీకు సంతోషకరమైన శుభవార్త కోసం. నీకు ఇన్నాళ్ళుగా తీరని కోరిక కూడా ఇకపై తీరిపోతుంది. ఇన్ని రోజులు పడ్డ కష్టం ఒకవైపు, ఎందువల్లంటే కష్టం అనేది కలకాలం ఉండదు. కష్టం ఉన్న తర్వాత వెంటనే సంతోషం కూడా ఉంటుంది అని గుర్తుంచుకో. నువ్వు మాత్రమే కష్టపడుతున్నావు అని ఎప్పుడు కూడా ఆ ఆలోచనలో ఉండకు. ఎందువల్లంటే కష్టాలనేవి, బాధలనేవి ప్రతి ఒక్కరూ కూడా అనుభవిస్తారు. వాళ్ళ వాళ్ళ జీవితానికి తగ్గట్టు వాళ్ళ వాళ్ళకి కష్టాలనేవి ఉంటాయి. ఆ కష్టాలను ఎదుర్కొని ధైర్యంగా దాటుకొని జీవితాన్ని ముందుకు వెళ్తేనే విజయం అనేది ఉంటుంది, సంతోషం అనేది కూడా వస్తుంది. అలా కాకుండా జరిగిపోయిన దాని గురించి, అయ్యో ఏం జరగబోతుందో అనే దాని గురించి ఆలోచిస్తూ నీ మనసును పాడు చేసుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎదురు చూడు తల్లి, ఇంకొద్ది రోజులే నువ్వు సంతోషకరమైన వార్త కోసం, నీ జీవిత ఆనందం కోసం ఎదురుచూడు. నా బిడ్డ సంతోషంగా ఉండటాని కోసం నేను ఎదురు చూస్తాను. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా? ఇక ఎలాంటి దిగులు అనేది నీ మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా నిద్రపో. ఇన్ని రోజులు నువ్వు ఆలోచించిందంతా చాలు. ఎందువల్లంటే ఆ ఆలోచనలతోనే నీ నిద్ర అనేది పాడు చేసుకుని ఆరోగ్యం అనేది కూడా చెడగొట్టుకుంటున్నావు. కాబట్టి ప్రశాంతంగా నిద్రపో, అంతా నేను చూసుకుంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.